కోనసీమ జిల్లా I Polavaram మండలంలో బాలిక అత్యాచార ఘటన విచారకరమని మంత్రి వాసంశెట్టి సుభాష్ అన్నారు. ఘటన వెలుగులోకి వచ్చిన వెంటనే నిందితుడు రాయపురెడ్డి బాబీపై కేసు నమోదు చేసి అరెస్ట్ చేశామన్నారు. బాధిత కుటుంబాన్ని ప్రభుత్వం అన్ని విధాలుగా ఆదుకుంటుందన్నారు. నిందితుడికి వీలైన త్వరగా శిక్ష పడేలా చర్యలు తీసుకుంటామని మంత్రి హామీ ఇచ్చారు.
కాదు. ఇది డోర్ డెలివరీ చేసినా సరే పార్టీలో కొనసాగించే పార్టీ ఇది కాదు. చిన్న తప్పు చేస్తే ఎమ్మెల్యేని సస్పెండ్ చేయడమే కాకుండా సొంత పార్టీ వ్యక్తి ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారి సతీమణిని దుర్భాషలాడాడో అతన్ని కూడా సస్పెండ్ చేసిన పార్టీ, క్రమశిక్షణ గల పార్టీ ఇది. అలాగే ఎన్డీఏ కూటమిలో మహిళలకి, మహిళల సంక్షేమానికి కానీ మహిళలకి కానీ భద్రత అనేది పూర్తి స్థాయిలో మరి ఎప్పుడు కూడా ఇటు పోలీస్ డిపార్ట్మెంట్ కానీ, ఇటు హోంశాఖ మంత్రి గారు కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ చాలా స్ట్రిక్ట్గా ఉండి ఎక్కడ ఏ అవాంఛనీయ సంఘటన జరిగినా ఉక్కుపాదం ముక్కుపాదం మోపుతా ఉన్నారు. ఈ కేసులో కూడా ఈ శవ రాజకీయాలు బాగా అలవాటు వాళ్ళకి. ఏదైనా చిన్న సంఘటన జరిగినప్పుడు ముప్పయో తారీఖు కేసు పెడితే ముప్పయో తారీఖునే అరెస్ట్ చేసి.